మొన్న ఈ మధ్య నా చిరకాల మిత్రుడు, అంటే చిన్ననాటి మిత్రుడు హైదరాబాద్లో ఉంటున్నాడు. అందరికీ తెలిసినట్టే ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల, ఆడపిల్లకి పెళ్లి చేసాడు, మగపిల్లాడికి పెళ్లి కోసం తాపత్రయపడుతున్నాడు. కుర్రాడు బాగానే ఉంటాడు, సంపాదన 1,00,000 పైనే పర్ మంత్, కానీ పెళ్ళి కావటం లేదు. సరే, ఈ రకరకాల మ్యాట్రిమోనీలు, ఆ మ్యాట్రిమోనీ ఈ మ్యాట్రిమోనీ అన్నిట్లో డబ్బులు కట్టి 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 విసిగిపోయాడు. ఎక్కడా తనకు తగ్గ సంబంధం దొరకట్లేదు. సరే, ఒకసారి వారి కుల సంఘం వాళ్ళు ఒక ఇది పెట్టారు, వివాహ వేదిక అని. సో ఆ వేదికలోకి వెళ్ళాడు. వారు ముందుగా చెప్పారు కదా, మీ అబ్బాయి యొక్క ప్రొఫైల్స్ అన్నీ కూడా ఒక డైరీలో ఒక ఫైల్లో రాసుకొని, అవకాశం ఉంటే ఏదైనా సరే ఒక పెన్ డ్రైవ్లో మీ అబ్బాయి గురించి, యాక్టివిటీస్ గురించి, ఉద్యోగాల గురించి, వాటన్నిటి గురించి ప్రొఫైల్ ఒక ఇది వీడియోలో పెట్టి పెన్ డ్రైవ్లో పెట్టివ్వండి, అక్కడికి వచ్చినప్పుడు మీరు చూడొచ్చని. సరే, ఆ రోజున ఏమైందంటే వచ్చిన ఒక 15-20 మంది అమ్మాయిలు వచ్చారు. అబ్బాయిలు మాత్రం 300 పైన వచ్చారట. అందరూ సుమారు బాగానే ఉన్నారు, మంచి ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు. అయిపోయిన తర్వాత ఈ 15 మంది అమ్మాయిలతో పాటు వాళ్ళ అమ్మ నాన్న, అంటే సుమారు ఎంతమంది అయ్యారు? 45 మంది. ఈ 45 మందికి 15 క్యాబులు పెట్టి ఆ క్యాబిన్లో ముగ్గురు కలిపి ఒక పెద్ద చైర్ వేసి, ఒక పెద్ద స్టూల్ వేసి, ఒక టేబుల్ వేసి, ఆ టేబుల్తో పాటు 3 చైర్లు ప్లస్ ఒక ప్యాడు రాసుకునేందుకండి, ఇవన్నీ రాసుకుని ఏర్పాటు చేసి దాంట్లో మీరు వీళ్ళకి ప్రొఫైల్స్ అన్నీ ఆ మేనేజ్మెంట్కి ఇచ్చిన తర్వాత ఈ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, దానికి మీరు ఫలానా నెంబరు అయినా ఒకటో కౌంటర్లోకి వెళ్ళాలి, కౌంటర్కి అండి, రైల్వే టికెట్ లాగా, ఫలానా నెంబర్ టోకెన్ అయినా మూడో కౌంటర్కి వెళ్ళాలి అని. సరే, ఆ మూడో కౌంటర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ పెద్ద క్యూ మళ్ళీ. సరే, అంతా అయిపోయిన తర్వాత ఏమైందంటే, సరే ఆ ప్రొఫైల్స్ అన్నీ వీళ్ళు పట్టుకొని, అంటే అతను చెప్తున్నాడు, అరే గుర్తుందా నీకు, మన చిన్నప్పుడు మన డిగ్రీ అయిపోయిన తర్వాత మనం ఎలాగా ఉద్యోగాల కోసం క్యూలో నించునే వాళ్ళము, సేమ్ టు సేమ్ ఇప్పుడు మా పిల్లాడి పెళ్లి కోసం చెప్పి నేను అమ్మాయిల కోసం అని చెప్పి క్యూలో నించున్న గంటన్నర సేపు అని. <laughs> బాగుంది కదా. సరే, అంతా కూర్చున్న తర్వాత మొత్తానికి ఈ ఇతని నెంబర్ వచ్చింది. నెంబర్ వచ్చిన తర్వాత ఆ నెంబర్ ప్రకారం లోపలికి వెళ్ళాడు. వెళ్తే ముందు పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఇంటర్వ్యూ చేసింది. నీకెంత ఆస్తుంది, నువ్వు కొడుకు సంపాదన మీదే బతుకుతావా, నీకేమైనా వ్యాపారాలు కానీ ఉన్నాయా, మరి రేపొద్దున నీకు జబ్బు వస్తే ఎవరు చూస్తారు, ఈ పిల్లాడే చూడాలా అని.
ఆ తర్వాత పెళ్లి కూతురుంది కదా, మీరు ఎప్పుడైనా అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ పోతూ ఉండొచ్చు, కానీ ఫ్రెండ్స్ లాగా మీరు ఎక్కువగా మా ఫ్యామిలీ విషయాల్లో ఇంటర్ఫేర్ కావటం కానీ, వచ్చి మా ఇంట్లో తిష్ట వేయటం కానీ జరగటానికి వీల్లేదు. అలా మీకు సమ్మతమైతే చూడండి అని. ఈ లోపల వాళ్ళ నాన్న ఎంటర్ అయ్యాడు. మీ అబ్బాయికి ఏ కారు ఉంది, ఎన్ని లక్షలు చేస్తుంది, మీ అబ్బాయికి ఎల్ఐసి ఎంత, ఈ మధ్య టర్మ్ పాలసీస్ వచ్చాయి, టర్మ్ పాలసీ ఎన్ని కోట్లు ఉంది, ఇలాంటి చచ్చు చచ్చు ప్రశ్నలు అడిగి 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 ఒక క్యాబిన్ అయిన తర్వాత ఇంకో క్యాబిన్, ఇంకో క్యాబిన్ అయిన తర్వాత ఇంకో క్యాబిన్, అలాగా 15 క్యాబిన్లు తిరిగేటప్పటికి ఇతనికి శోష వచ్చింది. చీ బతుకు, ఒక పిల్లాడికి పెళ్లి చేయడానికి ఇంత శ్రమ పడాలా అనుకుని ఇంకా జన్మలో ఇలాంటి వివాహ వేదికలు, పరిచయ వేదికలు రాకూడదురా అని చెప్పి తీర్మానం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మరి ఎలాగలా పెళ్లి చేయాలి కదా. ఈ పెళ్లి చేయాల్సి వచ్చేటప్పటికి అతను తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరి ద్వారా ఎవరి ద్వారా వెళ్తే ఏదో ఒక సంబంధం వచ్చింది. ఈ అబ్బాయి చాలా బాగుంటాడు, మంచి స్మార్ట్గా ఉంటాడు. ఆ అమ్మాయి మాత్రం హిడింబిలాగా ఉంటుంది. అంటే నేను లావుగా ఉందని చెప్పి మీరు అనుకోకండి. అది రేపు స్త్రీ సంఘాలు మా ఇంటి ముందుకు వచ్చి ఆ అమ్మాయికి ఇప్పటికే చాలా ఒబెసిటీతో ఉంది. మా అంటే అమ్మాయికి 24 ఏళ్ళు 25 ఏళ్ళు ఉంటాయి. మరి ఏదో ఉద్యోగం చేస్తున్నా అనుకోండి. మరి అంత ఒబెసిటీతో ఉన్న అమ్మాయిని ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. తప్పట్లేదు, గ్రహచారం. పైసా ఆస్తి లేదు. రేపొద్దున తల్లిదండ్రులు కూడా చూడాల్సిన బాధ్యత ఈ కుర్రవాడిదే. ఇలాగ ఉన్నాయి సంబంధాలు. ఈ సంబంధాలు ఇలా ఒక రకంగా ఉంటే, ఈ వాస్తవ పరిస్థితులు తెలియని వాళ్ళు, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడండి, నెలకి 4 లక్షలు ఉద్యోగం చేస్తున్నాడు తెస్తున్నాడా అంటూ మరి పెళ్లి సంబంధాల కోసం మ్యాట్రిమోనీలో పెట్టి మీరు ఎంత సంపాదించారు అని వీళ్ళ పెళ్లి కూతురు తండ్రిని వాళ్ళు ఇంటర్వ్యూ పెడతారు. ఏంటి అంతే సంపాదించాడా, మా ఆయన చూడండి ఎంత సంపాదించాడు అని అక్కడ మళ్ళీ ఎచ్చులు. మీ అమ్మాయి కొద్దిగా పొట్టిగా ఉన్నట్టుందే, అదే కొద్దిగా నల్లగా ఉన్నట్టుందే అని. సరే అబ్బాయి పరిస్థితి ఇది చూస్తే ఆడికి కళ్ళద్దాలు, లావుగా దెబ్బగా నల్లగా, విమర్శిస్తున్నా అనుకోకండి, ఆడికంట వాడికి వచ్చేదేమో ఈ పిల్లడికి వచ్చే జీతంలో సగం. ఆడు వాళ్ళ అమ్మకి పెళ్లి సంబంధం చూడమంటే వాళ్ళ అమ్మ ఇలాంటి కోరింది. ఇలాంటి చేస్తే మీ జన్మలో మీ అబ్బాయికి పెళ్లి చేయలేరండి బాబు. మరి ఏదో ఇద్దరులాగా మాకు మా అబ్బాయి అమెరికా చదువుకుంటున్నారంటే, మీ అమెరికా చదువు పంపించారంటే మీకు ఎన్ని అప్పులున్నాయో, అప్పులు లేకుండా అమెరికా పంపించేస్తారేంటి? ఆ తర్వాత వాడికి పిఆర్ వస్తుందో రాదో తెలియదు, ఆడ అక్కడ సెటిల్ అవుతాడో లేదో తెలియదు. పోనీ అక్కడ సెటిల్ లేక ఇక్కడ వస్తాడంటే రాలేడు. అమెరికా అమెరికా స్టైల్లో ఉండిపోయి, లేకపోతే ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా స్టైల్లో ఉన్నవాడు, ఆ యుఫోరియాలో ఉన్నవాడు ఇక్కడ వచ్చి బతకలేడు మళ్ళీ. మరి అలాంటి వాడిని నమ్మి ఎవరు పిల్లలు ఇస్తారండి? వాడికి పిఆర్ ఉండదు, పిఆర్ వచ్చే ఇదిగో ఉండదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో పెళ్ళిళ్ళు కావాలంటే ఎలాగా? నేను ఒకటే చెప్తున్నాను, విదేశాల్లో చదువుకున్న పిల్లలు నిజంగా మీకు పెళ్ళిళ్ళు కావాలంటే మీ అమ్మ నాన్నల్ని, మీ అక్క చెల్లెల్ని వదిలేయండి. Come to practicality. అమెరికాలో ఉన్నవారు మీకైతే మాత్రం సచ్చినా మీకు వీసాలు రావు, మీకు ఇది పర్మనెంట్ గ్రీన్ కార్డు రాదు. చక్కగా ఇండియా రావడానికి ప్రయత్నం చేయండి. ఓకే, గ్రాడ్యుయేట్ చేసి చదువుకున్న అమ్మాయిల్ని కట్నం లేకుండా చేసుకోండి. చేసుకుంటేనే మీకు పెళ్ళి అవుతుంది. మీకు తెలుసా, మేము ఉండేది వైజాగ్. మా వైజాగ్ పక్కన విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, అన్ని నుంచి పెద్ద పెద్ద ఇలాగే సంబంధాలు చూసి చూసి లాస్ట్కి ఎక్కడ దొరకపోతే మా వాచ్మెన్ కూతుర్ని ఎలా ఉన్నా సరే ఆడదైతే చాలరా బాబు అనుకుని అలాంటి వాళ్ళని చేసుకుని వెళ్తున్నారు ఈ మధ్యకాలంలో. మా వీధిలో కనీసం 14 అపార్ట్మెంట్లు ఉన్నాయి. దాంట్లో 12 అపార్ట్మెంట్లు ఇటు బాగా సోకాల్ డెవలప్ అయిన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు వరకు కూడా పెద్ద పెద్ద కులాల వాళ్ళు, కులాలను చూసుకోకుండా పైసా కట్నం వాసి అమ్మా మీరు మీ అమ్మాయిని ఇస్తే చాలు అని వచ్చి పెళ్లి చేసుకుంటున్నారే బాబు. ఇంకా అలాగా దొరకని వాళ్ళు కూడా కేరళ వెళ్ళి అమ్మాయిని చేసుకుంటున్నారు డబ్బులు ఇచ్చి. మీకు తెలుసా, పంజాబ్లో పాప కుర్రాడికి పెళ్ళిళ్ళు కాకపోతే వెళ్ళి కేరళ వెళ్ళి కేరళ అమ్మాయికి కట్నాలు ఇచ్చి పెళ్లి చేసుకుంటున్నారే బాబు. వాస్తవానికి రండి, లేకుంటే మీకు జన్మలో పెళ్ళిళ్ళు కావు. మీ అమ్మ నాన్నలు చెప్పారంటే కట్నాలు ఎంత ఇస్తారో, ఇంక ఎక్కడ ఏ యుగంలో ఉన్నారండి బాబు కట్నాలకి? అందరూ వీళ్ళకి వచ్చే జీతాలు ఎంత, అటుపక్క ఆడపిల్లలకి వచ్చే జీతాలు ఎంత? పోనీ మనుషులు ఎలా ఉన్నారంటే ఒక్కొక్కడు అనకూడదులేండి, అంటే మళ్ళీ బాధపడతారు. వాస్తవంలో రండి, మీ తల్లిదండ్రులు కాకుండా మీరే నిర్ణయం తీసుకోండి. మీ తల్లిదండ్రులు 50 సంవత్సరాలు వెనకబడి ఉన్నారు ఆలోచనలో, మీరు కూడా అదే రకంగా ఆలోచించడంలో ఉన్నారనుకోండి, మీ జీవితం గుండు సున్నా. హాయిగా అటల్ బిహారీ వాజ్పేయి లేకపోతే మన అబ్దుల్ కలాం గారు లేకపోతే ఇప్పుడున్న మన మోడీ గారు లాగా హాయిగా బ్రహ్మచర్యం తీసుకోండి. మీ యొక్క వృత్తిలో నైపుణ్యంతో మీరు కూడా అలాంటి మహానుభావులు అవుతారు. సరేనా? ప్రాక్టికల్గా చెప్పని బాధపడకండి, రియాలిటీ వాస్తవం మీద ఆధారపడండి. మీకు కడుపు మండితే దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లేకుంటే లైక్ చేయండి.